తాను చేసిన దౌర్జన్యాల గురించి మర్చిపోయిన కాకాని సర్వేపల్లిలో దౌర్జన్యాలు జరిగిపోతున్నాయని మాట్లాడుతున్నారని టీడీపీ మండల అధ్యక్షుడు నీలం మల్లికార్జున యాదవ్ ఎద్దేవా చేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం టీడీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం జరిగింది. Swachhandhra corporation director Sannareddy Kalpanareddy, TDP మండల కార్యదర్శి మాచిరెడ్డి శ్రీధర్ రెడ్డి, మత్స్యకార నాయకులు అక్కయ్య గారి ఏడుకొండలు తదితరులతో కలిసి మల్లికార్జున యాదవ్ మీడియాతో మాట్లాడారు. మాజీ మంత్రి గోవర్ధన్ రెడ్డిపై నీలం మల్లికార్జున యాదవ్ మండిపడ్డారు. నిద్రలేస్తే చంద్రమోహన్ రెడ్డి గురించి మాట్లాడుతున్నారని, సిఎస్ఆర్ నిధుల గురించి గోవర్ధన్ రెడ్డి ఏ రోజైనా మాట్లాడారా అని ప్రశ్నించారు.
ఈయన మన మాజీ ఎమ్మెల్యే కాకాణి గోవర్ధన్ రెడ్డి ఏమంటారు సామెత, నీ మత్యంతో గత్యంతో అన్న విధంగా తయారైనాడు. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో దోపిడీలకి, అవినీతికి, దుర్మార్గాలకి అలవాటు పడి డబ్బు సంపాదించుకోవటం ధ్యేయంగా పెట్టుకొని ప్యాలెస్లు కట్టుకొని బతికి ఈరోజు నీకు ఎవరు ఏం చేసినా కూడా దోపిడీ దౌర్జన్యాలు కనిపిస్తున్నాయని. నాయన ఇక్కడ దోపిడీ దౌర్జన్యాలు జరగటం వల్ల నువ్వు కళ్ళ కంటే నువ్వు నీ మైండ్ని నీ అవతల మీద రుద్దబాక. ఇక్కడ ఏం జరుగుతుందంటే నేలటూరులో మనకి ఇది కూడా ఈ కాకాణి గోవర్ధన్ చేసిన పాపాలు, నువ్వు చేసిన పాపాలు ఈరోజు ఆ రోజు నీ గవర్నమెంట్లో నిరుద్యోగ యువకుల మీద కేసులు కట్టించేసావు. ఈ రోజు వాళ్ళకి ఏదైనా ఉద్యోగం రావాలంటే ఉద్యోగం ఇస్తుంటే వాళ్ళకి పోలీస్ సర్టిఫికేట్ కావాలా? పోలీస్ సర్టిఫికేట్ ఇవ్వటం లే. తమ పుణ్యం ఈరోజు వాళ్ళు ఈదుల్లో తిరుగుతారు ఉద్యోగం లేక. అట్లాంటి యువకులకి ఒక ఉపాధి ఎట్లా ఎతకాలని చెప్పి మన స్థానికులకు ఉన్నట్టు మన వాళ్ళు ఏం చేశారంటే అక్కడ ఒక DO system నడుస్తుంది. కొన్ని కంపెనీలు, సిమెంట్ కంపెనీలకి డిఓలు ఇస్తున్నారు కొంతమంది. ఎవరంటే జెన్కోలో వచ్చేసి 16 మంది జెన్కోలో ఎంప్లాయీస్, సిఎల్గా పనిచేసే వాళ్ళు, ఎస్పీఎఫ్ స్టాఫ్ అయితేనేమి, అక్కడ వాళ్ళ ఆల్రెడీ పనిచేస్తున్న వాళ్ళందరూ రకరకాల హాస్పిటల్లో పనిచేసే వాళ్ళు అందరూ జెన్కో ఎంప్లాయీస్ ఉన్నవాళ్ళు ఈరోజు ఆ డిఓలు ఇస్తున్నారు. ఆ డిఓలు ఇస్తుంటే రెండోది వచ్చేసి స్టీల్ కంపెనీలో మొత్తం రాయలసీమ వాళ్ళు వచ్చి డిఓలు ఇస్తున్నారు. ఆ విధంగా మీరందరూ రాయలసీమ వాళ్ళు ఎవరు, ఇక్కడ ఉద్యోగస్తులు డిఓలు ఇచ్చేది ఇది కరెక్ట్ కాదని చెప్పి స్థానికంగా నీ వల్ల గోవర్ధన్ వల్ల సర్వనాశనం అయిపోయినటువంటి గ్రామాల వాళ్ళు. ఎందుకంటే గతంలో గత 5 సంవత్సరాల ముందు చంద్రమోహన్ గారు వేసిన శిలాఫలకాలు చంద్రమోహన్ గారు మొదలుపెట్టిన పని తప్ప నువ్వు ఈ 5 సంవత్సరాలు ఏమన్నా ఎదగదీసావా? వాళ్ళకి ఏమన్నా వాళ్ళ కోసం ఏమన్నా ఆలోచించావా? సర్వనాశనం చేసావు, వాళ్ళకి పంగనామాలు పెట్టావు. వాళ్ళు ఈరోజు కడుపు మండి అదేదో మేము డిఓలు మేము ఇస్తాం, స్థానికులుగా ఉన్న వాళ్ళందరికీ ఒక 10 మంది 20 మందికి మేము ఉపాధికి చూసుకుంటామని చెప్పి వాళ్ళందరూ ఏకమయ్యి ఆ వచ్చే లారీలని ఏం చేశారంటే ఆ లారీలు వాళ్ళకి చెప్పారు, ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు, ఇది మీరు మాకు సహకరించండి, డిఓలు మేము ఇచ్చుకుంటాం, మేము బతుకుతామని చెప్పి చెప్పారు. ఇంతలోనే నువ్వు దాన్ని లారీలు ఆపేసి లారీలు కొట్టి డబ్బులు దండుతున్నట్టు అంటే నీలాగా చేస్తానుకుంటున్నావా?
మొన్నేమంటావు, నిన్న ఆయన ఈయన గోవర్ధన్ రెడ్డి గారు ఎప్పుడంటే ఈయన లారీలు ఆపలేదు గతంలో. నువ్వు లారీలు ఎందుకు ఆపుతావు? తమరంతా కంటైనర్లు ఆపేదా? కంటైనర్ వచ్చి దారి మీద కంటైనర్లు ఆపడం, డబ్బులు దండుకునే బుద్ధి నీది. నీకు ఆ బుద్ధి పెట్టుకుని ఇక్కడ మా స్థానికులు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసేదాన్ని నువ్వు పెద్ద బద్ధతలు తీసుకొని దాన్ని 300 రూపాయలు దండ అని చెప్పి చేస్తావు. వద్దు, నీ తొత్తులు, నీ కాంట్రాక్ట్, నీ దగ్గర ఉన్నటువంటి స్థానిక జానకిరామ్ అంటే అతను కాంట్రాక్ట్ కోసం ఎన్ని దుర్మార్గాలు చేస్తావు చేస్తావు నువ్వు. ఈ ఏఆర్కే ఆర్క్ అనే వాళ్ళ కంపెనీ వాళ్ళని ఆ వర్క్ను లాక్కోవడం కోసం వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి, కిడ్నాప్ చేసి, వాళ్ళని కొట్టి, వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర వర్క్ లాక్కున్నావు. అదే కాంట్రాక్టర్ ఈ రోజు ప్రశాంతంగా వర్క్ చేస్తున్నాడు. కోసం లారీ లాపి 300 రూపాయలు దండుకుంటున్నారు అని చెప్పారు, సెలవు ఇచ్చేస్తాము. ఆడ 300 రూపాయలు కాదు, 100 రూపాయలు దండినట్టయినా ఏ ఒక్క లారీ దగ్గర పలికిచ్చు. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఛాలెంజ్ చేస్తున్నా రా, ఒక్క టిప్పర్ బల్కర్ కాడ ఎక్కడ దండి ఉంటే చూపించు. 300 సమస్య కాదు అక్కడ. ఇక్కడ స్థానికేతరులు, అందులో ఈ జన్కోలు పనిచేసిన ఎంప్లాయీస్, సీళ్ళు మొత్తం కలిపి 30 మంది బయట వ్యక్తులు వచ్చి ఈరోజు ఆ లారీలకి ఆ కంపెనీలకు సంబంధించి DO స్లిప్లు ఇస్తున్నారు. DO delivery order స్లిప్లు ఇస్తూ వాళ్ళ దగ్గర 300 నుంచి 600 దండుకుంటున్నారు వాళ్ళు. ఇది వాళ్ళకి స్థానికేతలకి అవసరం ఏముంది? ఇక్కడ సర్వస్వం కోల్పోయిన ఉన్నారు, భూములు కోల్పోయిన వాళ్ళు, ఇల్లు కోల్పోయిన ఉన్నారు, నిరాశ్రయులు అయి ఉన్నారు, ఉద్యోగం లేకుండా ఉన్నారు, నిరుద్యోగులు ఉన్నారు. వీళ్ళ కోసం అంటే అదే స్థానికులుగా కూర్చోబెట్టి ఒక సిస్టమ్ ప్రకారం ఓ 100 రూపాయలు పెడతాం, 100 రూపాయలు రేట్ అనుకునే సిస్టమ్ అనుకుంటే వీళ్ళందరూ కూడా మనం ఇక్కడ ఈ కంపెనీలో 10 మందికి, ఆ కంపెనీలో 10 మంది, మనం 20 మందికి ఉద్యోగాలు ఇవ్వచ్చు మనం. అంతేగాని నువ్వు అంటే ఇప్పుడు ఆ స్థానికేతలకే సపోర్ట్ చేస్తానంటావా, రాయలసీమలకి సపోర్ట్ చేస్తానంటావా, జన్కోలు పనిచేసే వాళ్ళకి సపోర్ట్ చేస్తానంటావా? ఇప్పుడైనా నువ్వు ఏదో నీ స్టాండర్డ్ ఎంత వచ్చి జన్కో దగ్గర సీల్ దగ్గర కంపెనీ వచ్చి మెచ్చి చెప్పు, నేను రాయలసీమలకి సపోర్ట్ చేస్తాను చెప్పు. నీ బుద్ధి ఎంతో, నీ ఆడ నీ దౌర్జన్యం ఎంతో, ఇక్కడ మా దౌర్జన్యం నువ్వు అర్థం చేసుకోవాలా. ఇంకోటి నువ్వు తెలుసుకోవాల్సింది, మీ రాజశేఖర రెడ్డి గారు ఈ కంపెనీలో మా జన్కోలో స్థానికంగా ఉంటే ఇక్కడ జన్కోలో 39 మందికి రాయలసీమ వాళ్ళకి పులివెందుల వాళ్ళకి ఉద్యోగం ఇచ్చారు. ఈ మీ జగన్ వచ్చిన తర్వాత ఏం చేస్తున్నాడు? ఆ 39 మందిని పర్మనెంట్ చేసినాడు. కడుపుకి అన్నం తింటున్నావా, నువ్వు ఏం తింటున్నావు? స్థానికంగా నిర్వాసితులు అయిపోయిన వాళ్ళకి భూములు కొలిపి, ఇల్లు కొలిపి సర్వనాశనం అయిపోయిన వాళ్ళ కోసం ఒక్క మనిషి ఒక్కరన్నా నువ్వు పర్మనెంట్ చేసావా? 39 పర్మనెంట్ చేసి నువ్వు వాళ్ళకి తొత్తుగా ఉండి వాళ్ళని పులివెందుల ఆర్టీపీకి పంపిస్తావు. కొంచెం ఉండాలా? ఇదే ఇక్కడ జరుగుతున్నటువంటి దౌర్జన్యం మాట్లాడుతున్నావు నువ్వు. నువ్వు చేసిన దౌర్జన్యం మర్చిపోతున్నావు, నువ్వు చేసిన పాపాలు మర్చిపోతున్నావు, దుర్మార్గు కూడా. ఇంకోటి, నీకు ఈ టాటా BHEL నుంచి వాళ్ళ ఎంప్లాయీస్ని సిఎల్గా జన్కోకు తీసుకునేటప్పుడు నువ్వు నీ తొత్తులు ఎంత డబ్బులు దాన్ని నీకు తెలీదా? మర్చిపోయినావా? సిగ్గులే. మళ్ళీ నిద్రలేస్తే చంద్రమోటి మీద మాట్లాడతావు. చంద్రమోటిని ఇలాగే ఈ చిల్లర పనులు చేస్తాడు అనుకుంటున్నావా? బుద్ధి ఉండాలా కొంచెం అన్నా? గోవర్ధంటే చూడు, ఇప్పుడు ఎన్ని వద్దు, నీ జానకిరామరెడ్డి అనే నీ కాంట్రాక్టర్ ఈఎస్పీలో అతను వర్క్ చేస్తున్నప్పుడు అతను సరిగ్గా చేయగలకపోతే ఆ స్ట్రక్చర్ కూలిపోతే అతన్ని ఆ రోజు ఉన్నటువంటి సిఈ గారు ఎస్సీలు ఏం చేస్తుంటే ఆయన కాంట్రాక్ట్ పక్కన పెట్టారు. పక్కన పెడితే ఏ రోజుకి ఇవ్వకపోతే ఏ రోజుకి ఇవ్వనీయకుండా నువ్వు బ్లాక్మెయిల్ చేసి సిఈని అక్కడ వాళ్ళకి ఏ రోజుకి ఇవ్వకుండా ఆపితే ఆ రోజు ఎంత నష్టం వచ్చింది తెలుసా? ఇదే సంస్థకి 100 కోట్ల నష్టం నీ వల్ల, నీ జానకిరామరెడ్డి వల్ల. కొంచెం ఉన్నా అది మానవత్వం ఉందానిక ప్రభుత్వ రంగ సంస్థ 100 కోట్ల నష్టం నీ వల్ల. సరే, ఇవి పక్కన పెడితే నువ్వు ఏ రోజున ప్రజాసేవ కోసం సిఎస్ఆర్ ఫండ్స్ గురించి కొంచెం ఒక్క రోజున స్థానికుల కోసం మనం ఏం ఉపయోగం చేయాలా, ఏ పంచాయతీకి ఏం చేయగలం అని చెప్పి ఆలోచించావా? నువ్వు కంపెనీ వాళ్ళకి బెదిరించి వాళ్ళకి డబ్బులు తీసుకొని జరిపింది, నువ్వేమి స్థానికుల గురించి సిఎస్ఆర్ ఫండ్స్ గురించి మాట్లాడతావు? నువ్వు నీకు ఆ ఉద్దేశం లేదు. టోటల్గా మేము అడిగితే నువ్వు ఈ DO system స్థానికులు అడిగారు కాబట్టి లేదు, జనకలో పనిచేసే ఎంప్లాయీసే చేస్తారు, ఆ రాయలసీమ వాళ్ళే ఈ దందా ఈ డిఓలు ఇచ్చుకుంటారు, నేను వాళ్ళకి సపోర్ట్ చేస్తాను, నీకు దమ్ము ధైర్యం ఉంటే జనకో దగ్గర కూర్చొని చెప్పు రా, నువ్వు వచ్చి అక్కడ కూర్చొని నిలబడి కూర్చొని ఇది నా సిస్టమ్, రాయలసీమ వాళ్ళకి నేను సపోర్ట్ చేస్తా, స్థానికులతో నాకు పని లేదని చెప్పి నీకు దమ్ము ధైర్యం ఉంటే వచ్చి చెప్పు, వాళ్ళకి ఇచ్చేస్తాం కానీ చెప్పు రా, నువ్వు రా. పద్ధతి ఉండాలి, మానవత్వం ఉండాలి మనిషికి. నీ వల్ల నిన్ను నమ్మి సర్వం కోల్పోయినటువంటి స్థానికులకి కొంచెం ఆలోచించు నువ్వు కొంచెం ఉన్నా ఒక ఇప్పటికే నువ్వు ఈ నీ దందాల గురించి, నీ రౌడీజం, నీ సంపాదన గురించి అందరికి తెలిసిందే. ఈ రోజున మానవత్వం ఒకటి పెట్టుకొని ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం కృషి చేయి. ఇప్పుడు.